నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు కుజుడి యొక్క మార్పు వల్ల మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? వీరికి సంబంధించిన పరిహారం అంటే ఏంటమ్మా అసలు?
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీమాత్రే నమః. ఓం గంగణపతే నమః. ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది, మిథునంలోకి కుజ భగవానుడు వెళుతున్నాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి ఈ యొక్క కుజుడు మకరంలోకి ఎప్పుడైతే మకర రాశి వారికి ఏ విధంగా ఉంటాడంటే కనుక ఆలోచించినట్లయితే కనుక షష్టమంలో కుజుడు. షష్టమంలో కుజుడు అంటే మకరంలో ఉన్నటువంటి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు. అదేవిధంగా చూసినట్లయితే కనుక శ్రవణ నక్షత్రం, ఆ తర్వాత ధనిష్ట ప్రథమ ద్వితీయ. ఏ విధంగా ఉండబోతుందంటే కనుక వస్తువులు కొంటారు. వస్తే శుభం, మీకు శుభం అనేసి మొదలుపెట్టవచ్చు. వీళ్ళందరికీ శుభయోగమే. వస్తులాభం, వస్త్రలాభం, అదేవిధంగా ధాన్యలాభం, ధనలాభం, అన్ని లాభాలే. సరే, మరి బాధలే ఉన్నాయని ఆలోచించాలి కదా. అంటే కొంచెం రోగ బాధలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు కొంచెం వెంటాడతాయి, అంతకన్నా వేరే ఏం లేదు.
అనారోగ్య సమస్యలు అంటారు.
అనారోగ్య సమస్యలు అయితే కనుక వెంటాడతాయి. ఎప్పటి వరకు అంటే సెప్టెంబర్ 16 వరకు కొంచెం ఆరోగ్యం భాస్కరాదిచ్చేత అన్నాం కదా, అందువల్ల మీరు ఏం చేస్తారంటే సూర్య నమస్కారాలు మానకుండా విడవకుండా చేసుకోండి. తర్వాత కుజుడు మారాడు కదా, మరి కుజుడు మారాడు కాబట్టి మనకి ఏమో అన్ని శుభయోగాలు చెప్తున్నాము, ఏదో ఒక చిన్న అనారోగ్యం అనేది ఒక చిన్నది వేశారు కానీ అంతా బాగానే ఉంటుందా? మేము వృత్తుల్లో ఉన్నాం, ఉద్యోగాల్లో ఉన్నాం, వ్యాపారంలో ఉన్నాం, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నాం, ఉంటుంది అనేది మనకి పెద్ద సమస్య, 100 మార్కుల సమస్య ఇది.
అసలు వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
అయితే ఏంటంటే కలిసొచ్చే కాలం ఇది, స్వర్ణయుగం. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఉద్యోగస్తులకి జీతం హైక్ రావడమో, లేకపోతే ఉద్యోగ మార్పు వల్ల మంచి పరిస్థితికి వెళ్ళడమో ఏదో విధంగా ఉపయుక్తంగా ఉంటుంది. పై అధికారులు పిలిచి మరీ నువ్వు చాలా గొప్పవాడు అనడమో అదే గొప్ప విషయమే కదా, అలా అనమాట. అలా ఫెచ్చింగ్ ఉంటుంది. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా లాభాలు గడిస్తారు, ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉంటుంది వీళ్ళకి, అంతా అలా పైకి వెళ్ళిపోతుంది, అంతేగాని కిందకి దిగడం అనేది లేదు. అంతా పురోగతే కానీ తిరోగమనం లేదు.
అలా బాగుంటుంది. తర్వాత స్వర్ణయుగం అని చెప్పాలి. నిరుద్యోగులకి మంచి ఉద్యోగం లభిస్తుంది. 3 అంకెల జీతం కాదు, 4 అంకెల జీతం కాదు, అంతకన్నా మంచి
ఎక్కువగా ఉంటుందంటారు.
అనారోగ్య సమస్య కూడా సెప్టెంబర్ 16న తర్వాత తగ్గిపోతుంది, సాంద్రత తగ్గుతుంది. అరే ఇలా మారిపోయిందేంటి అంతా, ఈ బాబాయ్ చాలా పెద్ద అనారోగ్యం అనుకున్నాం, సీరియస్ అనుకున్నామే, ఏంటి వీళ్ళు ఇలా లేచి కూర్చున్నారు, శుభ్రంగా ఇంటికి తీసుకొచ్చేస్తున్నారు, డిశ్చార్జ్ అయిపోయాం అని ఆశ్చర్యపోతారు. అంతటి అద్భుతాలు జరుగుతాయి.
అయితే ఇప్పుడు వ్యాపారస్తులకి ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉంటుంది? కొత్త వ్యాపారాలు అంటూ చేయొచ్చా?
కొత్త వ్యాపారాలు మొదలు పెట్టుకోవచ్చు. సెప్టెంబర్ 16 వరకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ తర్వాత మీరు అక్టోబర్లో మీరు మొదలు పెట్టుకోవచ్చు, శ్రీకారం చుట్టొచ్చు. 16 తర్వాత శ్రీకారం చుట్టొచ్చు. అన్ని పరిస్థితులు మనకి అనుగుణంగా ఉన్నాయి కాబట్టి ఆలోచించుకోవచ్చు. అక్టోబర్ రాగానే మనం మొదలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే సెప్టెంబర్ ఎలాగా భాద్రపద మాసమే కాబట్టి కాస్త ఆ ఆలోచనకి తర్వాత ఏదైనా కొత్తది ఏమన్నా షాపు కానీ ఏదైనా తీసుకోవడానికో, లేకపోతే వివాహ శుభకార్యాలకి శ్రీకారం చుట్టొచ్చు.
అవును.
సంబంధాలు ఇదివరకు స్టక్ అయిపోయిన సంబంధాలన్నీ ముందుకు వచ్చేస్తాయి. మాట అనుకుందాం, తర్వాత విషయం చూద్దాం, ఏం పర్వాలేదండి మాకు ఓకే అండి అనే ఫోన్లు కూడా మీకు వచ్చేస్తాయి. మన టైం చాలా బాగుంది కదా, మరి అందరూ కూడా ముందుకు వచ్చేస్తారు.
అవును. అయితే ఎలాంటి విషయాల్లో జాగ్రత్త ఉంటే మంచిది అంటారు వీళ్ళు?
ముఖ్యంగానమ్మా కొన్ని కొన్ని ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. రవి, మిత్ర, సూర్య, ఖగ, భాను, పూష, హిరణ్యగర్భ, మరీచ, ఆదిత్య, సవిత్ర, అర్ఘ, భాస్కరేభ్యో నమః. సూర్యభగవానుడికి 3 సార్లు ముమ్మారు అర్ఘం ఇవ్వాల్సిందే రోజు కూడా. ఆదివారం పూట చపాతీలు చేయించి చక్కగా వాటికి కాస్త నెయ్యి రాసి చక్కెర చల్లి కుక్కలకి వేయాలి. అది ఆరోగ్య గురించి. అది కాకుండా ఈ యొక్క కుజుడు యొక్క ప్రభావం మనకి అద్భుతంగా ఉన్నప్పటికీ కూడా ఆయనకు కూడా దండం పెట్టుకోవాలి కదా. మంగళవారం పూట ఎవరైనా బ్రాహ్మణుడికి చక్కగా ఎరుపు రంగు టవలు, దాంట్లో కందిపప్పు 3 దోశలు కందిపప్పు చక్కగా వేసి మంచి తాంబూలం కాస్త ఆయనకి దక్షిణ ఇచ్చి పాదాలకు దండం పెట్టుకుని పేదవాళ్ళు ఎవరికైనా భోజనం దానం చేస్తే, లేకపోతే దానిమ్మ కాయలు దానం చేస్తే అద్భుతంగా ఉంటుందమ్మా.
మంచి పరిహారం తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.